వర్షంలో బంగారం వేట, వరదలో కొట్టుకొచ్చే నాణేలు. ఈ బంగారు బావి ఎక్కడుందో తెలుసా? చరిత్రలో భాగమైన బంగారు బావి నిరాదరణకు గురవుతుంది. కాకతీయులు కళా సంపద రూపురేఖలు కోల్పోతుంది. సరైన రక్షణ చర్యలు లేక గుప్త నిధుల తవ్వకాలతో కళాహీనంగా మారుతుంది. నిత్యం బంగారం కోసం దుండగులు తవ్వకాలు జరుపుతున్నారు. జంతుబలి, క్షుద్ర పూజలతో స్థానికులు భయ ఆందోళనలతో గురవుతూ ఉన్నారు. ఒకప్పుడు రాజులు, రాణులు స్నానం ఆచరించిన బావి ఇప్పుడు చెత్తా చెదారంతో నిండిపోయింది. ఇది అత్యంత పురాతన బావి. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి బావిగా చెబుతున్నారు చరిత్రకారులు. ఇలాంటి బావులు చూడడం అరుదు. పూర్వీకులు ఎంతో నైపుణ్యంతో చెక్కిన శిల్పకళా సంపద చుట్టూ రాతి కట్టడంతో ఇరువైపుల గదులతో అందంగా కనిపిస్తుంది. అయితే ఈ బావిలో భారీగా బంగారు సంపద ఉందని చరిత్ర ఆనవాళ్ల ద్వారా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆగంతకులు నిరంతరం తవ్వకాలు చేస్తున్నారు. ఈ బావిలో ఎటు చూసినా తవ్వకాలునే కనపడుతున్నాయి. కరీంనగర్ సమీపంలో ఎలగందల పురాతన గ్రామం ఉంది. ఈ ఖిల్లాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఖిల్లా నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో నాగయ్య బావి ఉంది. ఈ బావికి సమీపంలో నాగదేవాలయం ఉంటుంది. అందుకే దీనికి నాగయ్య బావిగా పిలుస్తూ ఉంటారు స్థానికులు. ఈ బావి కాకతీయుల కాలంలో నిర్మాణం చేపట్టారు. పూర్తిగా రాయితో కట్టడాలు నిర్మించారు. ఇప్పటికీ ఈ కట్టడాలు చెక్కు చెదురు లేదు. ఈ బావిలో రాజులు, రాణులు స్నానం ఆచరించేవారని చరిత్ర చెబుతోంది. ఈ బావి పక్కన రెండు పురాతన గదులను నిర్మించారు. కాకతీయులు వారి సంపదన ఈ బావి పక్కనే దాచిపెట్టారని చరిత్ర ఆనవాళ్ల ద్వారా తెలుస్తోంది. దీనిని బంగారు బావిగా కూడా పిలుస్తారు. పైనుంచి కింద వరకు రాళ్లతో నిర్మాణం చేపట్టారు. దేవాలయ నిర్మాణం లాగానే ఈ బావిని నిర్మించారు. ఈ బావిలో ఎప్పటికీ నీరు ఉంటుంది. అయితే బంగారు బావిపై కన్నేసిన దుండగులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్నారు. దీంతో అందమైన బంగారు బావి కళాహీనంగా మారిపోయింది. ముఖ్యంగా వేసవి కాలంలో తక్కువ నీరు ఉన్న సమయంలో దుండగులు తవ్వకాలు చేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. బావి పక్కన ఉన్న గదుల్లో తవ్వకాలు చేపడుతున్నారు. బంగారం కూడా దొరికిందనే ప్రచారం సాగింది. అంతేకాదు, భారీ వర్షాలు కురిసినప్పుడు బావి నీరు బయటకు వస్తుంది. ఆ సమయంలో బంగారు నాణేలు కొట్టుకు వస్తాయంటున్నారు స్థానికులు. అందుకే ఈ ప్రాంతంలో గుప్త గుప్త నిధుల ముఠా ఎప్పుడూ సంచరిస్తూ ఉంటుంది. గతంలో మేకతో పాటు ఇతర జంతువులను ఈ బావి సమీపంలో బలి ఇచ్చి ఆనవాళ్లను స్థానికులు గుర్తించారు. పసుపు కుంకుమతో పాటు పూజా సామాగ్రి పెట్టారు. ఇది చూసి స్థానికులు భయపడుతున్నారు. అమావాస్య ఇతర రోజుల్లో ఈ బావి సమీపంలో తవ్వకాలు చేస్తున్నారు గుప్త నిధుల ముఠాలు. అయితే నిజ సహజంగానే కాకతీయులు ఎక్కడ పాలన చేసినా అక్కడ నిధులు ఉంటాయని చరిత్ర చెబుతోంది.
భారీ సంపద దాచిపెడుతూ ఉంటారు. కట్టడాల సమీపంలో బంగారం దాచిపెట్టేవారు. ఈ బావి సమీపంలో కూడా బంగారం ఉందనే ప్రచారం జోరుగా ఉంది. అందుకోసం నిరంతరం తవ్వకాలు చేస్తున్నారు. అయితే ఈ బావిలోని నీరు పూర్తిగా స్వచ్ఛంగా ఉంటుంది. పురాతన బావి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నప్పటికీ ఇలాంటి బావులు కనపడడం అరుదు. పూర్తిగా రాతి కట్టడాలతో నిర్మించిన ఈ బావి దాదాపు అరవై ఫీట్ల వరకు లోతు ఉంటుంది. బావి పక్కన బట్టలు మార్చుకునే గదులు, విశ్రాంతి తీసుకునే గదులు ఉన్నాయి. ఈ బంగారు బావిపై అందరి దృష్టి ఉంది. ఈ బావిని చూడడానికి పర్యాటకులు వస్తూ ఉంటారు ఇక్కడికి. చరిత్రలో భాగమైన బంగారు బావి నిరాదరణకు గురై రూపురేఖలు కోల్పోతుంది. సరైన రక్షణ చర్యలు లేవు. ఈ బావిని పర్యాటక ప్రాంతంగా మార్చాలని స్థానికులు కోరుకుంటున్నారు. శిల్ప సంపదతో పాటు చరిత్రకారులు చెక్కిన నాటి శిలాక్షరాలను నేటి తరానికి అందా అందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మిరాకిల్స్ స్టోరీస్ ఎన్నో మన పురాణ కథలు ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.